இக்கோட்டோ <laughs> திகால்சி

మీరు ఎక్కడ పడిపోతారని టెన్షన్ ఇచ్చే రానీ వన్ మినిట్ విజువుల్ కావాలి సార్ విజువల్ సరిపోదు భగవంత్ కేశరి సినిమా సక్సెస్ తర్వాత సాహు గారు పట్టు గారు నిర్మాత మేము వచ్చి శ్రీవారిని దర్శించుకోవాలనుకున్నాం సో అప్పుడు కొన్ని పరిస్థితులు రాలేకపోయాయి సో అది ముందు ఆ మొక్కు చెల్లించుకుందాం ఇక్కడికి వచ్చి శ్రీవారిని దర్శించుకున్నాం చాలా గొప్ప దర్శనం అయింది సో చాలా సంతోషం ఉంది ఇప్పుడు దిల్ రాజు గారి బ్యానర్లో శ్రీ వెంకటేశ్వర క్రిషియన్స్ వెంకటేష్ గారితో మొన్ననే సినిమా ఓపెనింగ్ అవడం కూడా జరిగింది సో వెంకటేష్ గారి దీని అది మూడో చిత్రం సో నెక్స్ట్ ఇరవై ఐదు రెండు ఇరవై రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి రాబోతుంది సో అది జూలై ఆగస్ట్ నుంచి షూటింగ్ స్టార్ట్ అయ్యి జూలైలో ఒక వన్ వీక్ ఆగస్ట్ నుంచి కంటిన్యూస్ స్కెడ్యూల్తో నవంబర్కి ఫినిష్ చేసి సో సంక్రాంతికి మళ్ళీ మీకు ఎఫ్ టూ సర్లేరనీకి ఎవరు రెండు సంక్రాంతి తర్వాత నాకు మళ్ళీ మూడో సంక్రాంతి మళ్ళీ మీ అందరినీ నవ్వులతో ముంచెత్తడానికి వెంకటేష్ గారు నేను ముందుకు రాబోతున్నాను సో చాలామంది ఇది ఎఫ్ ఫోరు అనేది అనుకుంటున్నారు బట్ ఇస్ ఎఫ్ ఫోర్ కాదు సో మళ్ళీ ఇది ఒక వేరే జోనర్లో ట్రై చేస్తున్నాను వెంకటేష్ గారు నేను ఇది ఒక డిఫరెంట్ జోనర్ సో అలాగే దీంట్లో ఇంకో హీరో ఇంకో హీరోని కూడా బయట చాలా గాసిప్స్ వస్తున్నాయి సో దీంట్లో వెంకటేష్ గారు సోలోగా యాక్ట్ చేస్తున్నారు ఇంకో హీరో ఎవరూ లేరు ఈ సినిమాలో సో వెంకటేష్ గారు సోలో అండ్ మీనాక్షి చౌదరి ఐశ్వర్య రాజేష్ క్యాస్టింగ్ అంతా కూడా మేము చెప్పడం జరిగింది సో మళ్ళీ ఒక హిలేరియస్ రైడ్ ఫన్ రైడ్ రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి మీ ఫ్యామిలీ అందరితో వచ్చి మళ్ళీ ఈ సినిమాను చూసి మీరు అద్భుతంగా ఆనందించి వెళ్తారని ఆశిస్తున్నాం మళ్ళీ శ్రీవారి ఆశీస్సులతో మళ్ళీ ఆయన్ని దర్శించుకుంటాం ఆ సినిమా తర్వాత సో థ్యాంక్ యూ